రైల్వేకోడూరు పోలీస్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ చేసిన తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఐపీఎస్ శిథిలావస్థకు చేరుకున్న పోలీస్ క్వార్టర్స్ నందు నివసిస్తున్న సిబ్బందిని అప్రమత్తం చేయాలని స్థానిక పోలీస్ అధికారులను ఆదేశించిన జిల్లా ఎస్పీ. నేడు తిరుపతి జిల్లా రైల్వే కోడూరు పట్టణానికి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు విచ్చేయడం జరిగింది. కోడూరు పోలీస్ స్టేషన్ కు విచ్చేసిన ఎస్పీ సుబ్బారాయుడు స్టేషన్ పరిసర ప్రాంతాలను పరిశీలించడంతో పాటు సిబ్బందికి న్యాయం చేసి పోలీస్ స్టేషన్ కు విచ్చేసి ప్రజలు వేచి ఉండు ప్రదేశాలు, వారికి తగు విధమైన న్యాయం జరిగేలా తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలపై పోలీస్ అధికారులతో ఎస్పీ చర్చించడం జరిగింది. పోలీస్ స్టేషన్ పరిసరాలు పరిశీలన అనంతరం స్టేషన్లో పనిచేసే సిబ్బంది యొక్క కుటుంబాలు నివసించే క్వార్టర్స్ ను చూసిన వెంటనే క్వార్టర్స్ శిథిలావస్థకు చేరుకోవడం గమనించిన ఎస్పీ సిబ్బందితో పాటు తమ యొక్క కుటుంబాలు సురక్షిత ప్రదేశాలకు తరలి వెళ్లాలని, తక్షణమే తగు ఏర్పాట్లు జరిగేలా చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోడూరు నియోజకవర్గంలో శాంతి భద్రతలతో పాటు ఎర్రచందనం స్మగ్లింగ్, ట్రాఫిక్, ఈవ్ టీజింగ్ తదితర కార్యకలాపాలు కొనసాగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
స్టోర్ రూమ్స్ అది అన్నమయ్య డిస్టిక్లో కానీ కడప డిస్టిక్ కానీ దూరం ఉంది. దాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. మనకి ఇక్కడ స్టాఫ్ కూడా ఇది అర్బన్ స్టేషను, ఇది ఇరవై మూడు మంది, మొత్తం మొత్తం కలిపి ముప్పై రెండు మంది. వాళ్ళలో ఆరుగురు అటాచ్మెంట్లో ఉన్నారు.
మీరు రావడం లేదు సార్. అందువల్ల మీరు ఏం చెప్పాలనుకున్నారు?
ఇక్కడ సమస్య మీకు ఏమేమి దృష్టికి వచ్చింది? ఇప్పుడున్న సమస్యలు మీ దృష్టికి ఏమి వచ్చాయి? వాటిపై మీరు ఏ ఏం చెప్పబోతున్నారు?
రైల్వేకోడూరు ప్రాంతాన్ని తిరుపతి జిల్లాలో కలిపారు. కలిపిన తర్వాత ఒకసారి ఈ ఏరియా మొత్తం విజిట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా విజిట్ వచ్చాను. తిరుపతితో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా లా అండ్ ఆర్డర్ పరంగా ఎటువంటి సమస్య వచ్చినా ఇమీడియట్గా పోలీసులు రెస్పాండ్ అవ్వాలనేది ముఖ్య ధ్యేయం. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో ఉంచడం, శాంతి భద్రతలు కాపాడడం, అదేవిధంగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద గట్టిగా ప్రవర్తించడం, అదేవిధంగా గుండాల ఏరియాలో మహాశివరాత్రి సందర్భంగా కావాల్సిన బందోబస్తు గురించి ఒకసారి రివ్యూ చేయడం, ఇవన్నీ మీద వచ్చాము.
సార్, రైల్వే కోడూరులో గత కొద్ది కాలంగా ట్రాఫిక్ అధికంగా ఉంది సార్. దానిపైన ఏమైనా ప్రత్యేక ఫోర్స్ ఏమైనా వేసే అవకాశాలు ఉన్నాయంటారు?
తప్పకుండా దీనిపై పూర్తి విచార వెరిఫై చేసి రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ, అదేవిధంగా ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని, అవైలబుల్ ఉన్న ఫోర్స్ని కొంతవరకు అటు కూడా కంటిన్యూగా మానిటర్ చేయడం జరుగుతుంది.
స్టాఫ్ మరీ తక్కువ ఉన్నారు సార్.
ఇవన్నీ కూడా
స్టాఫ్ మరీ తక్కువ ఉన్నారు.
స్టాఫ్.
స్టాఫ్ సరిపోవడం మేము ఎన్నిసార్లు అడిగినా సార్ అడుగుతున్నాం కానీ స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల ఇబ్బంది అవుతాం.
ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాం ఆలోచించి. పూర్తిగా ఇప్పుడే వచ్చింది కదా, దీన్ని పూర్తిగా స్టడీ చేసి ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది.